కొనసాగిద్దాం జయశంకర్ గారి ఆశయాలను.
జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు. జానపద జనజీవన జావళీలు. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. 10 జిల్లల నీ పిల్లలు కలమిల్లిన శుభతరుణం.
జై తెలంగాణ! జై తెలంగాణ అమర వీరులకు జై! కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
కేసీఆర్ నాయకత్వం!
నేను చెప్తే పో.
పద్మక్క నాయకత్వం! జై తెలంగాణ!
జోహార్ తెలంగాణ అమర వీరులకు! జోహార్ తెలంగాణ అమర వీరులకు!
బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి 25 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా బీఆర్ఎస్ నాయకులకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, బీఆర్ఎస్ శ్రేయోభిలాషులకు, తెలంగాణ ప్రజల కోసం పుట్టిన ఈ పార్టీ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం కోసం, రాష్ట్ర ఆవిర్భావం కోసం, తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చడం కోసం టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించింది 2001లో. మరి ఆవిర్భవించి కూడా ఏ దేశంలోనే ఎవరు సాధించినటువంటి 14 సంవత్సరాలు పోరాటం చేసి ప్రత్యేక రాష్ట్రాన్ని, స్వయం ప్రతిపత్తి గల తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. మరి 2001లో గౌరవ కేసీఆర్ గారు ఒక్కడిగా బయలుదేరి యావత్ సమాజాన్ని ఏకం చేసి, తెలంగాణ ప్రజల్ని ఏకం చేసి, మరి ఢిల్లీ పెద్దల మెడలు వంచి 14 సంవత్సరాలు పోరాటం చేసి ఎంతో మంది అమరులు కూడా వారు తమ అమరత్వాన్ని పొంది తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆ సందర్భంగా అంటే ఏ పార్టీ అయినా సరే ఒక పార్టీ ఒక లక్ష్యం కోసం ఏర్పడి ఆ లక్ష్యాన్ని ముద్దాడినప్పుడు అందరికీ కూడా గర్వంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. మాకు కూడా తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీ 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణను కూడా 10 సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ముందుకు తీసుకెళ్లిన ఘనత గౌరవ కేసీఆర్ గారిదే. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తే ఈ రాష్ట్రానికి అధిపతిగా 10 సంవత్సరాలు ఉండడం వల్ల రాష్ట్రం అభివృద్ధి అయింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో మరి గౌరవ కేసీఆర్ గారు కీలక భూమిక పోషించి మళ్ళీ రాబోయే కాలంలో కూడా తప్పకుండా ఈ కేసీఆర్ గారు మన ప్రజలు కాపాడుకోవడానికి ముందు కదులుతున్న తరుణం ఇది. ఈ రోజు రజతోత్సవ సందర్భంగా మరి అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను, కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చి మర్చిపోయిన విధానాన్ని ఎండగడుతూ గౌరవ కేసీఆర్ గారు ఈ రోజు ప్రసంగించబోతా ఉన్నారు. రేపు ప్రజలను మళ్ళా కాపాడుకోవడం కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి విడిపించడం కోసం గౌరవ కేసీఆర్ గారు ముందుకు వెళ్తున్న సందర్భంగా అందరూ కూడా మరి పెద్ద ఎత్తున హాజరవుతా ఉన్నారు. అసలు ఈ వాహనాలు ఏర్పాటు చేసిన వాహనాలలో వాహనాలు సరిపోవట్లేదు, స్వచ్ఛందంగా తరలి వస్తా ఉన్నారు.
లోగో నుంచి గారు.
అక్కడ జన సందోహం కనబడబోతా ఉంది. అందుకనే మేము ముందుగానే బయలుదేరమని మా కార్యకర్తలందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అక్కడ జామ్ అయ్యే పరిస్థితి కూడా ఉంటది, రోడ్లు జామ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. చాలా ఏర్పాట్లు చేసిండ్రు. మరి జనసందోహం కదలబోతా ఉంది కాబట్టి అందరూ కూడా స్వచ్ఛందంగా వస్తున్న వారందరికీ కూడా మరి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.
Madam okay okay.
BRS party ఆవిర్భవించి 25 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా బీఆర్ఎస్ నాయకులకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, బీఆర్ఎస్ కార్యకర్తలకు, మరి బీఆర్ఎస్ శ్రేయోభిలాషులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున మెదక్ జిల్లా వాసులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఒక పార్టీ ఒక లక్ష్యం కోసం ఏర్పడి ఆ లక్ష్యం యొక్క గమ్యాన్ని ముద్దాడినప్పుడు ఎంతో సంతోషంగా ఉంటది. మరి ఈ పార్టీ ఏర్పడిన లక్ష్యం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం, ఆవిర్భవించిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి, దాన్ని రెండు కూడా గౌరవ కేసీఆర్ గారు సాధించడం జరిగింది. 14 సంవత్సరాలు పోరాటం చేసి యావత్ తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి ఢిల్లీ పెద్దల మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణను 10 సంవత్సరాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాల ద్వారా దేశంలోనే నెంబర్ 1 స్థాయిలో తెలంగాణ రాష్ట్రాన్ని ఉంచిన ఘనత గౌరవ కేసీఆర్ గారు. మరి ఇప్పుడు జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ పరిపాలన ప్రజలకు ఇబ్బందికరంగా ఉంది. ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రజలందరూ కేసీఆర్ రావాలని కోరుకుంటా ఉన్నారు. ప్రజలందరూ మళ్ళీ కేసీఆరే మాకు అధిపతిగా ఉండాలని కోరుకుంటున్న సందర్భంలో జరుగుతున్న సభ కాబట్టి గౌరవ కేసీఆర్ గారు కూడా ఈ రోజు ప్రజలను ఉద్దేశించి రేపు రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ యొక్క ఉద్దేశాన్ని, రేపు ప్రజలకు ఎటువంటి మేలు జరగబోతుందో చెప్పబోతా ఉన్నారు. అదేవిధంగా నేను ఈ రోజు ఎన్ని వాహనాలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా సరిపోని పరిస్థితి వచ్చింది. జనసందోహం బయలుదేరింది. అనేక రకాల వాహనాల ద్వారా, పాదయాత్రల ద్వారా కూడా ప్రజలు అక్కడ చేరుకుంటా ఉన్నారు. ఎక్కడ కూడా మాకు ఆపలేని పరిస్థితి వచ్చింది. ప్రజలు స్వచ్ఛందంగా వస్తా ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సభను విజయవంతం చేసినందుకు, చేయబోతున్నందుకు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది రేపు కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించి ప్రజలందరూ మేలు చేయడం కోసం జరుగుతున్న సభ కాబట్టి మరి అందరూ కూడా ఈ సభకు హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ జై కేసీఆర్, జై తెలంగాణ.